డాక్టర్ కవిత గారు, నాకు చాలా పాత మిత్రులు, నా ప్రియ మిత్రులు రాజేందర్ రెడ్డి గారు, ఆకుల లలిత గారు, శేఖర్ గౌడ్ గారు, స్టేట్ రైతు కమిషన్ సభ్యులు, చిరకాల మిత్రులు గడుగు గంగాధర్ గారు, నుడా చైర్మన్ వేణు గారు, రత్నాకర్ గారు, స్పోర్ట్స్లో మక్కువ చూపి నిరంతరం స్పోర్ట్స్ కోసం పాటుపడే బజ్జు నర్సయ్య గారు, పెద్దలు చాలామంది అనుకున్న అందరికీ నమస్కారం. నిజామాబాద్ జిల్లా క్రీడాకారుల అడ్డా ఆ దశగా మాట్లాడాల మారాలని కోరుకునే వ్యక్తులు నేను ఒకటిని. ఇందాక మిత్రులు చెప్పినట్టుగా, నర్సయ్య చెప్పినట్టుగా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాను. అప్పుడు enter the dragon cinema release అయితే నేను దానికి అది సినిమా చూసిన తర్వాత, అది కూడా హైదరాబాద్ ఆ చిన్న టైంలో స్కూల్ నుంచి ఎక్స్కర్షన్ హైదరాబాద్లో సినిమా చూసిన తర్వాత ఆకర్షితుడై కరాటేలో చేరితే సెవెన్ ఇయర్స్కి బ్లాక్ బెల్ట్ వచ్చింది నాకు. ఎయిటీ త్రీలో బ్లాక్ బెల్ట్ వచ్చింది ఫస్ట్ డాన్. మళ్ళీ నలభై ఏళ్ళ తర్వాత మొన్న నేను సెవెన్ డాన్ బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను. స్పోర్ట్స్ అన్నది మన నిత్య జీవితంలో భాగం కావాలి. అది దురదృష్టవశాత్తు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో లేదు, అలవాటు లేదు. నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ కాబట్టి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు నన్ను ప్యారిస్కి పంపించినారు, ఒలింపిక్స్ వెళ్ళిరండి. ఆయన స్పెషల్గా నాకు ఫోన్ చేసి, మీరు స్పోర్ట్స్లో ఉన్నారు, ఈ స్పోర్ట్స్ టీంలో మీరు లీడ్ చేయండి, మీరు వెళ్ళండి అని. నేను ప్యారిస్కి వెళ్ళాను, ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసి ఒలింపిక్స్ చూసాం. చాలా బాధాకరం, అన్ని మ్యాచ్లు మన ఇండియా ఆడే మ్యాచ్లకు పోయాం, అంత నిరాశే, ఎక్కడ కూడా కనీసం సెమీఫైనల్స్ కూడా రానంటి పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ ఆస్ట్రేలియాకి పొమ్మని చెప్పినారు ఆయన స్టడీ టూర్కి. ఆస్ట్రేలియాతో ఇప్పుడు స్పోర్ట్స్లో మనం ఒప్పందం చేసుకున్నాం తెలంగాణ గవర్నమెంట్లో. మిత్రుడు రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టుగా స్పోర్ట్స్ పాలసీ రూపొందించబడ్డది. I was part of that. Sports పాలసీకి ముఖ్యమంత్రి గారు దాదాపు నాలుగు గంటల పాటు కూర్చున్నారు మాతో. నేను, ముఖ్యమంత్రి గారు, శివసేన రెడ్డి, స్పోర్ట్స్ ఎండి జయేష్ రంజన్, జితేందర్ రెడ్డి గారు, మిగతా ఆఫీసర్స్ ఫోర్ అవర్స్ కూర్చున్నాం. చాలా సజెషన్స్ ఇచ్చాం. నేను ఇచ్చిన ముఖ్య సజెషన్, స్కూల్స్ ఇవాళ కార్పొరేట్ సెక్టర్గా మారి ప్యాకప్ మెడల్లాగా స్కూల్ కట్టుకొని స్కూల్స్ నడుపుతూ ఉన్నారు, నో గ్రౌండ్ ఎట్ ఆల్. ఇప్పుడు పాలసీ ఇంప్లిమెంట్ అవుతే every school must have a ground, if not own at least rented ground అవుతేనే పర్మిషన్ రెన్యువల్ చేయాలి. దాని స్పోర్ట్స్లో అదొక భాగంగా పెట్టాం.
దేశ చరిత్రలో మొదటిసారిగా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఇస్తా ఉన్నారు. కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు is good sportsman, sports lover. ఆయన రాగానే ఫస్ట్ ప్రయారిటీ హెల్త్, ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ మీద పెట్టినారు. పోయిన టీ ఎస్ ఫుట్బాల్ ప్లేయర్, పోయిన ప్రభుత్వంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు శాట్స్లో, స్పోర్ట్స్ అథారిటీలో. సంవత్సరం పొడుగునా ముప్పై నుంచి నలభై కోట్ల బడ్జెట్ ఇచ్చే పరిస్థితి. ఇవాళ first time in the history of Telangana and Andhra Pradesh మూడు వందల డెబ్బై కోట్లు స్పోర్ట్స్ కేటాయించడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. స్పోర్ట్స్ అనేది మన జీవితంలో భాగస్వామ్యం కావాలి. రాజేందర్ గారు మంచి సలహా ఇచ్చినారు. అది ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలో తక్షణ ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం. నిజంగా కూడా టాలెంట్ హంట్ ఉండాలి. ఇవాళ పొలిటిక్స్లో టాలెంట్ హంట్ ఉంది. మాకు యూత్ రాహుల్ గాంధీ గారు ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, ఏఐఎస్ ఎట్లా పికప్ చేస్తారంటే గ్రేడింగ్ వైజ్గా తీసుకొస్తా ఉన్నారు ఇప్పుడు గుజరాత్ మోడల్లో. టాలెంట్ హంట్ పేరిట ముకుల్ వాస్నిక్, రమేష్ చంద్ర లాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు మనని. మన దగ్గర టాలెంట్ ఉంటంటేనే హంట్ చేసి తీసుకుంటున్నారు ఇప్పుడు. అది స్పోర్ట్స్లో తప్పనిసరిగా ఉండాలి. మీరు అన్నట్టుగా మాణిక్యాలు ఎక్కడ ఉంటాయి? మట్టిలోనే ఉంటాయి. దాన్ని వెలికి తీయాలి. అది హంట్ చేసి వెలికి తీయాలి అంటే ప్రభుత్వ పరంగా బడ్జెట్ ఉండాలి. స్పోర్ట్స్ అందరికీ ఇంట్రెస్ట్, అందరికి ప్రేమ ఉంటుంది, బట్ ముందుకు పోదు. కారణం ఏంటంటే బడ్జెట్ అలొకేషన్లో చాలా అరకొర నిధులు, చాలా అంటే చాలా అరకొర నిధులు. ఫస్ట్ టైం తెలంగాణలో నిధులు ఇచ్చినాం. ప్రభుత్వ పరంగా ఆ పాలసీని మళ్ళొకసారి రివ్యూ చేసి మీరు చెప్పిన విధంగా కొంత మార్క్స్, మీరు అన్నట్టుగా one or two marks sports వాళ్ళకి యాడ్ చేస్తే ప్రతి పేరెంట్ కూడా పిల్లల్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉంటుంది. నేను ఆస్ట్రేలియా పోయాను, దాదాపు ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను. Every house as a sportsman, ఎవరో ఒకరు స్పోర్ట్స్లో ఉంటారు. ఒకరు కాదు, పిల్లలు యంగ్ యంగ్స్టర్స్ అంతా స్పోర్ట్స్లో ఉంటారు. అంత క్రికెట్ ఆడతారు, లేకపోతే ఫుట్బాల్ ఆడతారు. నేను మెల్బోర్న్ స్టేడియం పోయాం. స్టేడియం ఒక కళాఖండం. వన్ డే సరిపోలే మాకు చూడటానికి, వన్ డే సరిపోలే. Beautifully constructed stadium Melbourne stadium. లక్ష మందిని అకామిడేట్ చేస్తుంది. ఒకరు కూర్చుంటే ఒకరు అడ్డం రారు, అంత నీట్గా. సిక్స్ సెవెన్ ఫ్లోర్స్ ఉన్నాయి. క్రికెట్ అండ్ ఫుట్బాల్ రెండు నడుస్తాయి. స్పోర్ట్స్ మెన్స్ నేరుగా లోపలికి వెళ్ళొచ్చు, వాళ్ళ కార్లు, వాళ్ళకి అకామిడేషన్, లాండ్రీ, కెఫ్టేరియా, బార్స్ అన్నీ కూడా కిందే ఉంటాయి. దానికి అదనంగా పైన రెస్టారెంట్స్ ఎన్నో ఉన్నాయి. సెవెంటీన్ సిక్స్టీ సెవెంటీన్ ఎయిటీ నుంచి స్కోర్ బోర్డ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ప్రిజర్వ్ చేసి పెట్టారు కెమికల్తో. సెవెంటీన్ ఎయిటీ నుంచి క్రికెట్ మ్యాచ్లు ఆడిన యొక్క స్కోర్ బోర్డ్స్, రాసిన స్కోర్ బోర్డ్స్ ప్రిజర్వ్ చేసి పెట్టారు.
నిజంగా కూడా గొప్ప ఆర్ట్, అటువంటి స్టేడియం మనం కట్టలేము, కట్టినా మెయింటైన్ చేయలేము. కారణం ఏంటంటే ఆస్ట్రేలియాలో స్పోర్ట్స్కి వాళ్ళు ఇచ్చే ప్రాముఖ్యత అలాంటిది. మనం దినసరి పేపర్ చదువుతాం, ఇక్కడ ఫ్రంట్ హెడ్లైన్ న్యూస్ ఏముంటుంది? ఫ్రంట్ పేజ్లో మనకి పొలిటికల్ న్యూస్ ఉంటుంది. Whereas in America and Australia or any European country first page అంతా స్పోర్ట్స్ ఉంటుంది, ప్రయారిటీ స్పోర్ట్స్కి ఉంటుంది. ఫస్ట్ పేజ్ అంతా స్పోర్ట్స్ డామినేట్ చేస్తుంది, తర్వాతే పొలిటికల్ అదర్ యాక్టివిటీ. సో ఆ రకంగా మారాలి అంటే టైం పడుతుంది, బట్ మార్చే ప్రయత్నం మనం చేయాలి. ఇవాళ ఈ జిల్లా నుంచి చాలామంది స్పోర్ట్స్ పైకి తీసుకొచ్చినట్టు ఇందాక చెప్పారు సౌ సౌమ్య, మనకు నిఖత్ జరీన్, పూర్ణ, ఒసాముద్దీన్, సౌందర్య. నిఖత్కి మేము వెంటబడి వెంటబడి డిఎస్పి పోస్ట్ ఇప్పించాం. ఇంకో క్రికెటర్ ఆయన పేరేంటి, సిరాజ్కి. సిరాజ్కి అసలు చదువుతో పోల్చుకుంటే ఎలిజిబిలిటీ రాలే. రెండు క్యాబినెట్ మీటింగ్లో డిస్కస్ చేసి ఎగ్జామ్స్ ఇచ్చి డిఎస్పి ఇచ్చాం. ఎంకరేజ్ చేయాలని, వాళ్ళ సమయం అంతా స్పోర్ట్స్కి ఆడతారు కాబట్టి ఎంకరేజ్ చేయాలని వాళ్ళని అప్గ్రేడ్ చేసి డిఎస్పీగా పదవుల్లో అలంకరించి పెట్టడం. తెలంగాణలో అదృష్టం కొద్దీ ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి స్పోర్ట్స్ పట్ల ఆసక్తి ఉంది కాబట్టి మనం మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంది. నేను రాజేంద్రతో చెప్తూ మళ్ళీ ఒకసారి కూర్చుందాం, కాంక్రీట్గా ఒక పాలసీ అవసరం ఉంటే నేను ముఖ్యమంత్రి గారితో చిన్న బిజీ షెడ్యూల్ ఉంది, అయినా ఒక హాఫ్ అన్ అవర్ షెడ్యూల్ తీసుకొని మనం దాంట్లో ఇంకార్పొరేట్ చేసే విధంగా ప్రయత్నం చేద్దాం. నిజామాబాద్ స్పోర్ట్స్ విషయానికి వచ్చినప్పుడు నేను కలెక్టర్ గ్రౌండ్లో మా మిత్రుడు రత్నకాంత్ అడిగినప్పుడు కలెక్టర్ గ్రౌండే స్పోర్ట్స్కే పెడదామని వేణు మేమంతా డిసైడ్ చేయడం, సెంటర్లో ఆనిముత్యంలాగా ఉంటుంది అని. తర్వాత మన కలెక్టర్ గారు అన్నారు, అది స్టేడియం కడితే మనకి ఇప్పుడు మెడికల్ కళాశాలకి గ్రౌండ్ ఏది సూచించలేకపోతాము, ఎంసీఐ ఇబ్బంది పెడతా ఉంది, అది ప్లెయిన్గా ఉంచుదామని. సరే, అది ఏ రకంగా దాంట్లో కట్టడాలు రావు, అంతవరకు అయితే గ్యారంటీ ఇవ్వగలం. వాకింగ్కో స్పోర్ట్స్కో దేనికో వస్తుంది. ఈ స్టేడియం నేను శివసేన రెడ్డి గారు నా శిష్యుడు, ఆయన చైర్మన్ కాగానే చెప్పాను నా జిల్లాకి ఇచ్చినంత ప్రయారిటీ నువ్వు ఎక్కడ ఇవ్వడానికి లేదని. అందుకే పన్నెండు కోట్లు పెట్టి సింథటిక్ ట్రాక్ అలాట్ చేసుకున్నాం. ఒక మూడున్నర నాలుగు కోట్లతో మినీ స్టేడియం, ఇంకొక నాలుగు కోట్లతో ఇండోర్ స్టేడియం, ఇవి రెండు కూడా ఫైనాన్స్ లెవెల్లో క్లియరెన్స్కు ఉన్నాయి. ఈ రెండైతే వస్తాయి. దీనికి అదనంగా ఏమేమి చేసుకోగలుగుతామో అవన్నీ కూడా చేసుకొని నిజామాబాద్ అంటే స్పోర్ట్స్కి చిరునామా లాగా ఉండే విధంగా ప్రయత్నం చేద్దాం. ఇది ఒక్కరి వల్ల కాదు, అందరు కలిసికట్టుగా గ్రూప్ కమిట్మెంట్తో ముందుకు పోతే అవుతుంది.
రాజేందర్ రెడ్డి గారు కానీ కవిత గారు కానీ స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు దీని మీద రూపకల్పన చేయండి. సుదర్శన్ రెడ్డి గారు కొంత వేరే ఐడియాతో ఉన్నారు, వారు కూడా నచ్చపే ప్రయత్నం చేద్దాం. రెండు మూడు గ్రౌండ్స్ మనకి స్పోర్ట్స్లో ఉండాలి. రాజారాం స్టేడియం కూడా ఏదో రకంగా బడ్జెట్ మీ మిత్రులు టీఆర్ టీఆర్ఎస్ నాయకులంతా మన అప్పులో పెట్టిపోయారు. బడ్జెట్ ఉన్నంతలో పెట్టుకొని రాజారాం స్టేడియాన్ని కూడా ఒక మంచి స్టేడియంగా దిద్దుకునే అవకాశాలని పరిశీలిద్దాం. నిజామాబాద్ని అన్ని రకాలుగా స్పోర్ట్స్లో అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకు పోదాం అనేటువంటి ఒక మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మంచి ఇవాళ ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ నిజామాబాద్ ఆరు టీమ్స్, అంటే కబడ్డీలో కూడా క్రికెట్ లాగా ఈ రకమైనటువంటి యాక్టివిటీ వచ్చింది. ఉత్సాహపరుస్తూ మీరు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసుకున్నందుకు మీ అందరు కూడా ధన్యవాదములు. భవిష్యత్తులో కూడా నిజామాబాద్ ఎనీ స్పోర్ట్స్ యాక్టివిటీ చేయాలన్నా నా వంతు సహకారం ఉంటుంది. నిజామాబాద్లో స్పోర్ట్స్ యాక్టివిటీ పెంచండి. మేము టైం ఇచ్చి దానిలో ఆలోచన చేసే పరిస్థితి లేదు. మీరు టైం ఇచ్చి ఒక రూపకల్పన చేసి ఇది చేద్దామంటే చేద్దాం, దాని కొరకు ముందుకు వెళ్దామనే మాట కూడా మనం చేస్తూ వ్యాలిడ్ పాయింట్ నాకు కూడా తట్టింది. మిత్రులు చెప్పినట్టుగా కాలేజీలో ఆ పాలసీలో ఇంకార్పొరేట్ చేసి మార్కులు కలిపే విధంగా అంతలోపు మీరు కొంత ఎక్సర్సైజ్ చేసి కేరళలో ఏ విధంగా ఉంది, ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం చెప్పడానికి కొంచెం బేస్ ఉంటే మనం కన్వే చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి అక్కడెక్కడ ఉన్నది ఎట్టెట్లున్నది తెప్పిస్తే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎనో ఆస్ట్రేలియాతో మనం ఒప్పందం చేసుకున్నాం, ఆస్ట్రేలియా స్పోర్ట్స్ పాలసీని మనం అడాప్ట్ చేసుకున్నాం. ఆస్ట్రేలియాతో మనం మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. నేను కూడా పార్టీ దాంట్లో మేము వెళ్ళాం. ఆస్ట్రేలియాలో కూడా మూడు స్టేట్స్లో మేము ఉన్నటువంటి స్పోర్ట్స్ స్టేడియంస్ కానీ స్పోర్ట్స్ స్కూల్స్ కానీ మెల్బోర్న్ పోయాం, బ్రిస్బేన్ పోయాం, సిడ్నీ పోయాం. అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ చూసి వచ్చాం, అక్కడ యాక్టివిటీ చూసి వచ్చాం. సో ఆ రకంగా నిజామాబాద్లో స్పోర్ట్స్ యాక్టివిటీ గురించి మాట్లాడినప్పుడు రాజారాం గారిని గుర్తుపెట్టుకోవాలి. అరుగుల రాజారాం గారు మినిస్టర్గా ఉండ్రి. పోర్ట్ఫోలియోస్ అనేది ముఖ్యమంత్రి గారి ఇష్టం, ఫలానా వాడికి మంత్రి అని హైకమాండ్ చెప్పుద్ది కానీ ఫలానా వాడికి ఈ పోర్ట్ఫోలియో చెప్పడం ఆనవాయితీ కాదు. రాజారాం గారు ఎప్పుడు మంత్రి అయినా ముఖ్యమంత్రికి వెళ్ళి ఒక్క నిమిషం అని నాకు ఏ పోర్ట్ఫోలియో ఇచ్చిన బాధ కానీ స్పోర్ట్స్ యాడ్ చేయండి అని చెప్పేవాడట. అందుకే రాజారాం గారు was the minister for finance and sports, was the minister for power and sports, ఇంకేదో రకరకాలు చేసినా చాలా సందర్భాలు వారు స్పోర్ట్స్ పెట్టుకున్నారు. స్పోర్ట్స్ మీద ఆయనకంత మక్కువ ఉండే. సో ఆ రకంగా మనకు మంచి దశ రావాలంటే అందరు కలెక్టివ్గా పనిచేసి ముందుకు పోదామనేటువంటి ఒక మాట చెప్తూ, ఫుట్బాల్ విషయానికి వచ్చినప్పుడు నేను స్టేట్ ఫుట్బాల్ అసిస్టెంట్ ప్రెసిడెంట్ ఇక్కడ అమరేశ్వరి, అప్పుడు ఎవరు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ ఎవరు ఉండి చనిపోయారు. ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ ఉండే కదా, మనం ఇక్కడ ఒక ఈవెంట్ చేసాం కదా రాజారాం స్టేడియంలో, ఎవరు ఆయన పేరేంటి, బీహార్ అతను, చనిపోయాడు. కీర్తి ఆజాద్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్, నేను కేఎం కార్ గారు చనిపోయిన తర్వాత నేను ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్, మన యాకూబ్ జనరల్ సెక్రటరీ ఉండే. ఈ అమరేశ్వరులంతా మంచి ప్లేయర్స్ అప్పుడు. సో ఫుట్బాల్తో కూడా నాకు అనుబంధం ఉంది. దాదాపు ఐదేళ్ళు ఈ స్టేట్ అసోసియేషన్కి నేను అధ్యక్షుడిగా ఉన్నాను. అప్పుడు ఇది కోర్టులో ఉండింది. All India men's football association and women's football association మధ్యన తగాదా ఉండింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మెర్జ్ చేసినారని చెప్తా ఉన్నారు. సో విమెన్ గర్ల్స్ స్పోర్ట్స్లో రావాలి, సగభాగంలో ఉండాలి. నేను కోరుకునేది మెన్ మగవాళ్ళు ఎంతైతే యాక్టివ్గా స్పోర్ట్స్లో ఉంటారో అంతకన్నా ఎక్కువ యాక్టివ్గా అమ్మాయిలు ఉండాలి, సమానంగా ముందుకు రావాలి. అప్పుడు కానీ మన స్పోర్ట్స్లో రాణించలేము. మీరు రండి, మేము ప్రోత్సహిస్తాం, మా సహకారం ఇస్తామనే మాట ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తూ సెలవిస్తూ, ఈ ఆర్గనైజ్ చేసి ఇంత చక్కటి కార్యక్రమం చేసిన నిర్వాహకులందరూ కూడా ధన్యవాదములు. నాగరాజు గారు ఎక్కడ? యా, నాగరాజు గారు దీంట్లో మెయిన్ రోల్ ప్లే చేశారు. సో నాగరాజుకి ప్రత్యేకంగా అభినందనలు. ఇలాంటి ఈవెంట్స్ ఇంకా రూపకల్పన చేయండి. అంత డబ్బు ఉంది. కవిత గారి దగ్గర చాలా డబ్బు ఉంది, ఇబ్బంది ఏం లేదు. అప్పుడు తక్కువ పడితే మేము ఇస్తాము. అప్పుడు ఆవిడ తక్కువ పడే పరిస్థితి తక్కువ పడితే మేము ఇస్తాము. రాజేందర్ గారు ఇక్కడ ఉన్నారు, స్పోర్ట్స్ ఇంట్రెస్టెడ్. ఏదేమున్నా మంచి ఈవెంట్స్ తీసుకురండి. ప్రభుత్వ పరంగా కూడా ఏమైనా ఏమైనా ఈవెంట్స్ ఇక్కడ అలాట్ చేసే పరిస్థితి ఉంటే అవి నాకు నోటిఫై చేయండి. ఇమ్మీడియట్గా నేను మాట్లాడి, ఇప్పుడు జయేష్ రంజన్ మంచి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, సోనీ బాల్ అయితే చాలా vocal, she's in herself is a athlete, national athlete మన ఎండి గారు సోనీ బాల గారు చాలా ఇంట్రెస్ట్. ఫోన్ చేసి చెప్తే తక్షణం అర్ధ గంటలో పనిచేసి మళ్ళీ రిప్లై చేస్తుంది. సో మనకు స్పోర్ట్స్ మెన్స్ ఎండిగా ఉన్నారు, స్పోర్ట్స్ మెన్ శివ శివసేన చైర్మన్గా ఉన్నారు, జయేష్ రంజన్కి స్పోర్ట్స్ మీద మక్కువ ఉంది. సో నిజామాబాద్లో రాష్ట్ర ప్రభుత్వ పరంగా నిర్వహించాల్సిన క్రీడలు ఉంటే మమ్మల్ని అలర్ట్ చేస్తే అవి ఇక్కడ అలర్ట్ చేయించుకుందాం, చేయించుకొని ముందుకు పోదామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నాగరాజు మీకు మనసు లేకుంటే తొందరగా నీళ్ళు తెచ్చుకుంటాం.
వేణుగారు సలహా ఇస్తూ ఉన్నారు, భవిష్యత్తులో ఏ యాక్టివిటీ ఉన్నా నేను కూడా నా వంతు టైం ఇచ్చి, నుడా చైర్మన్గా ఉన్నాడు, మంచి అధికార హోదా ఉన్నాడు నాగరాజ్, నువ్వు రేపంచి ఆయన పట్టుకొని నెక్స్ట్ ఏది రావాలో అది చెప్పు, దాని ప్రకారం మనం వర్కౌట్ చేసుకుందాం. నువ్వు ఎంత సమయం ఇచ్చి ఇంత మంచి యాక్టివిటీ చేసావు, ఇది కంటిన్యూ చెయ్యు. మా వాళ్ళందరితో డిస్కస్ చేసి చేస్తే ఫర్దర్ ఏది రావాలన్నా దాన్ని తీసుకొచ్చిన ప్రయత్నం మనం చేద్దాం. Thank you.